అందరికీ నమస్కారం. నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షుడైనటువంటి సార్, మన పేరు అదే ఏ మండలం మీద మొత్తం మాట్లాడతా, కానీ ఇది కొత్త కదా. నూతనంగా అధ్యక్షుని ఎన్నికైనటువంటి బండ యాదగిరి గారికి, ప్రధాన కార్యదర్శి పసునూరు శ్రీనివాస్ గారికి, అదే రకంగా కోశాధికారి అయినటువంటి ముద్రబోయిన శ్రీను గారికి, ఉపాధ్యక్షుడైనటువంటి వాసం మహేందర్ గారికి, ఇప్పుడు మీరు ఈ 15 నుంచి 20 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు మీరు మాట్లాడతలేరు, ఇప్పటి వరకు మీరు కూర్చోవాలంటే ఒక రకంగా వెనుకబడ్డట్టే అని అనుకుంటున్నా. ఎందుకంటే మేము ఖిలా వరంగల్ మండలం అనేది దాదాపుగా 20 నుంచి 25 సంవత్సరానికి అధ్యక్షుడే లేడు. లేకపోతే నేను దాదాపుగా ఈ మండలము అప్పుడప్పుడు పోయేది, అన్న పిలిచేది, రా అంటే పోయేది, పక్కకు కూర్చునేది. అరే ఎందుకు జరుగుతుంది ఈ మండలం, మన మండలం ఎందుకు అని చెప్పేసి చాలా కష్టపడి చాలా తిప్పలు పడి మండలాన్ని అందరిని కూర్చోబెట్టి మీటింగ్లు పెట్టి అవి చేసి ఇవి చేసి చేసిన తర్వాత మా ఖిలా వరంగల్ మండలం ఏర్పరచడం జరిగింది. ఏర్పరచుకోవడంగానే ఏర్పడంగానే పక్కకున్నటువంటి వరంగల్ మండలం కూడా అధ్యక్షుడు లేడు. ఎప్పుడు పోయినా మా పెద్ద మనుషులు ముగ్గురు ఎక్కే దిగేది, మేము పక్కకు ఉండేది. అరే అన్ని మండలాలు పోతున్నాయి స్టేజ్ మీద, మా ఖిలా వరంగల్ మండలం ఎందుకు ఎక్కుతలేదని చెప్పేసి అధ్యక్షుడు నేనైనా తర్వాత వరంగల్ మండలం కూడా తిరిగి నా సొంత పైసలు పెట్టుకుని ఎన్ని రోజులు ఎంత కష్టపడితే ఒక మండలం ఏర్పడితే అనేది చాలా తెలిసి ఉంటుంది కష్టపడాలి. వరంగల్ మండల అధ్యక్షుడు కూడా చేసిన ఆగలే, 2 సంవత్సరాలు నిర్విరామంగా కష్టపడి ఫస్ట్ మా మండలంలో ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ ఇప్పించిన మా వాళ్ళందరికీ హైదరాబాద్ తీసుకుపోయి ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ ఇప్పించిన, ఒక పరపతి సంఘాన్ని స్థాపించిన. స్థాపిత మళ్ళీ ఒకటి అనిపించింది, అరే మరి ఒక ఆర్ఎంపీ డాక్టర్ చనిపోయిండు ఒక ఊరికి పోయినప్పుడు, ఉట్టిగానే పోయేది వాళ్ళతో, రాజేశ్వరరావుతో వాళ్ళతో తిరిగి ఉట్టిగానే పోతే పాపం వాడిని కిరాయకున్నోడు ఇంటి మీద ఏని ఇస్తలేడు, ఇంటి లోపల ఏనిస్తలేడు, ఇంటి బయట ఏనిస్తలేడు, మరి వాడు ఏడు ఉండాలి. లాస్ట్కి అయితే వాళ్ళు శ్మశాన వాటిక దగ్గర చిన్న టెంట్లా వేసుకొని లోపల కూర్చునే పరిస్థితి ఏర్పడుతుంది. అరే ఇంత దారుణంగా ఉన్నది, ఆటో డ్రైవర్లకు ఉన్నది, తర్వాత మేస్త్రి పని చేసేకున్నది, అరే మన సంఘం ఎందుకు అని చెప్పేసి ఆ రోజున ఏకదాటిగా మనం ఒక ల్యాండ్ కొనాలని చెప్పేసి ఎంబడే ల్యాండ్ ఎంబడి పడ్డా. ల్యాండ్ ఎంబడి పడాలంటే ల్యాండ్ మా వరంగల్ ఎట్లుంటుందో తెలుసు కదా. ఆ 4000 ఉన్నప్పుడు మాట్లాడుకుంటూ పోతే ఒకడు ఇని ఒకడు ఇనక, ఒకడు పుల్లలు పెట్టి ఒకడు పుల్లలు పెట్టి ఒకడు వెనక గుంజి ముందు గుంజి నేనంటే నేనని చెప్పి లొల్లు పెడితే లాస్ట్కి వస్తే 400 గజాల ల్యాండ్ను ఖిలా వరంగల్ నడిబొడ్డున హైవే రోడ్డుకు సెకండ్ బిట్ తీసుకున్నాం.
మా సొంత పైసలు పెట్టి మనిషికి 50,000, 30,000, 20,000 వేసుకొని సొంత పైసలు పెట్టి మేము అందరి సహకారంతో వేసుకున్నాం. అదే రకంగా స్పాన్సర్స్ దగ్గర నుంచి డబ్బులు తీసుకొచ్చి చాలా ఇబ్బందులు తీసుకొచ్చి 6 లక్షలు తీసుకొచ్చాను నేను, అందరం కలిసి. ఆ రకంగా కేసులు పెట్టినాం. కేసు ఎట్లా అంటే ఈ మండలంలో కేసులు పోతలేవని చెప్పి కేసులు పెట్టేసి తర్వాత ఎవరికైతే మనం కేసులు పెట్టలేదు అంటే కేసులు పెట్ట కారణం ఏంటంటే డాక్టర్ సరిగ్గా ఉండకపోవడం, సాయంత్రం దాకా కూర్చోబెట్టేసరికి వాళ్ళ డబ్బులు వాళ్ళకి కొట్టేసి ఈరోజు 400 గజాల ల్యాండ్ తీసుకొని రిజిస్ట్రేషన్ చేయించిన 10 మంది పేరు మీద. ఇప్పుడు మా ఈ రోజున దాని వాల్యూ వచ్చేసి నేను అయినాక 2 సంవత్సరాలు ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఒక పరపతి సంఘాన్ని స్థాపించినాం. పరపతి సంఘాన్ని స్థాపించి పరపతి సంఘంలో 500 చొప్పున వేసుకుంటే ఈరోజు ఎత్తుకుంటే 34,000 వస్తానేమో. అదే రకంగా మా మండలంలో మనిషికి సంవత్సరానికి 1000 రూపాయల చొప్పున అది కూడా వసూలు చేసినాం. ఆ ఫండ్ దగ్గర పెట్టుకున్నాం. ఏ ఫండ్కి ఆ ఫండ్ దగ్గర పెట్టుకొని తర్వాత మళ్ళీ ఇదంతా చేసిన తర్వాత జిల్లాలో కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు జిల్లా అధ్యక్షునిగా ఇక అన్న వాళ్ళందరూ ఉండి ఇక కొంత చేయడం జరిగిన తర్వాత కొన్ని అవకతవకలు జరిగినాయి. ఇక దానివల్ల అతను తీసేసినాక ఇమీడియట్గా నన్ను వీళ్ళందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నాను. నన్ను మొత్తం అంతా ఏకగ్రీవంగా ఎన్నుకున్నాక జిల్లా అధ్యక్ష పదవికి ఏకగ్రీవం ఎన్నుకున్న తర్వాత నేను వచ్చినప్పటి నుంచి ఇక అన్న నేను వచ్చినప్పటి నుంచి ఏళ్ళు అవుతాను మొత్తం ఈ టీఎస్ఎంసీ దాడులు ఇవన్నీ. అసలు Telangana Medical Council, NMC National Medical Council వాళ్ళు ఒక చట్టం ఏంటిదంటే వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే నాణ్యమైన వైద్యం అందించి మనందరం ఫేక్ డాక్టర్లం నాణ్యమైనటువంటి అన్నీ అందించే ఉద్దేశంగా వీళ్ళందరూ ఏంటంటే ఒక 5,000 కేసులు మన మీద చేస్తే 5,000 కేసులు అంటే ఏం లేదు, ఈయన దగ్గర అన్న దగ్గరకు వచ్చి ఒక్క సిరంజి డైక్లోఫెనాక్ దొరికితే కేసు, ఎందుకంటే మన ప్రూఫ్ లేదు. వాడు ఫస్ట్ వస్తాడు, తీస్తాడు, నీ సర్టిఫికేట్ అని పట్టుకున్నా అని చెప్తాడు, మన దగ్గర ఏం లేవు. తర్వాత మళ్ళీ అట్లా 500 కేసులు చేసిన తర్వాత కోర్టు దగ్గరికి వెళ్ళినప్పుడు కోర్టు ఏమన్నా అంటే నకిలీ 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 అని ప్రూఫ్ ఎట్లా అంటే నాకు టైం ఇచ్చారు వాళ్ళు, డిసెంబర్ వరకు మాకు టైం ఏంటంటే మీకు 500 కేసులు మేము 5,000 కేసులు మేము చూపిస్తామని చెప్పేసి ఇప్పుడు కిలవరంగల్లో 4 అయినాయి, నర్సంపేటలో అయినాయి. మీ అదృష్టం, మీ ఇక్కడ వరకు రాలేదంటే మీ అదృష్టం. కానీ వాళ్ళు లెక్కేస్తాను, మండలానికి ఒక 10, 15, 20 కేసులు చేస్తే 5,000 కేసులు అయినాయి అనుకోండి. అక్కడికి పోయిన తర్వాత మన హైకోర్టులో చూపిస్తే అప్పుడు చూపించినాక ఫేక్ అంతే ఉంటుంది, మన దగ్గర సర్టిఫికేట్ లేవు కదా, ఎంబటే మనం రద్దు చేస్తారు. కర్ణాటకలో కూడా మొత్తం రద్దు అయిపోయింది, మీకు తెలియదు. అక్కడ అందరూ ఇన్నర్బిట్ మాల్, ఇన్నర్ హైదరాబాద్లో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తాను. మీకు చాలా ఘోరంగా ఉన్నది పరిస్థితి అక్కడ, మీకు అర్థమైతలేదు. మనము ఏంటంటే ఎవరి కోసం, మన కోసం మనము మనం ఇంట్లో ఎంత పిలిచినా రావరు ఎవరు కూడా. మీ దగ్గర నుంచి ఎప్పుడు వచ్చినా నా అన్నకు ఫోన్ చేస్తా, అన్న వరంగల్ నర్సంపేట ఎందుకన్నా వరంగల్ పెట్టంట. కొన్ని వరంగల్ పెడితే మన వరంగల్ కూడా రారు. అన్న బస్ ఎక్కిరు అన్న వస్తారా. మొన్న మీరు మా ఇంట్లో మీటింగ్ అయినప్పుడు మీకు చెప్పినా లేదో తెలియదు, చెప్పినా మీకు మరి నలుగురు వస్తాను, బస్సులు వస్తాను, బస్సులు వస్తారని లాస్ట్ చూసి మేము మీటింగ్ కంప్లీట్ చేసుకున్నాం. అంటే ఇప్పుడు మన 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 బతుకుదెరువు మీద దెబ్బ పడ్డప్పుడు మనం కంపల్సరీ ఈ ఉద్యమం చేయక తప్పదు. ఇప్పుడు మొన్న మేము చేసినటువంటి కార్యక్రమం వల్ల కార్యక్రమం నర్సంపేటలో చేసినాం కదా, నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ కేసులు అయితే మనం ఒకటి ఏంటంటే చెలో కలెక్టరేట్ అనే ప్రోగ్రాం పెడుతున్నాం.
చలో కలెక్టరేట్ అనే ప్రోగ్రాం పెట్టినప్పుడు అందరు ఖచ్చితంగా హాజరు కావాలి. అయితే వాస్తవంగా ఏంటంటే మా జిల్లా దగ్గర నిధులు లేవు. వాస్తవం ఎక్కడికైనా రావాలన్నా చేయాలన్నా కూడా డబ్బులు కావాలి. మేము మినిమంగా అయితే డీజిల్ పోసుకుంటాను, వస్తాను, నా సొంత కారు కాబట్టి వస్తాను పోతాను, నిధులు లేవు. రోజుకొక్క రూపాయి చొప్పున 360 రూపాయలు 2 రూపాయలు మీరు కొడితే జిల్లాల కోశాధికారి అనేది చాలా లెక్కలలో మాత్రం చాలా పర్ఫెక్ట్ ఉంటాడు. అందుకే ఆయన తీసుకున్నాం మేము. ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఆయన దగ్గర కొలుపోకుండా ఆయన తీసుకుని ఆయన దగ్గర పెట్టుకుని నడిపిస్తాం. మనిషికి ఒక్క రూపాయి చొప్పున 360 రూపీస్ మాకు కొడితే జిల్లాలో ఇప్పుడు కలెక్టరేట్కి పోవాలండి. కలెక్టరేట్ పోవాలంటే అక్కడ ఎస్పీ దగ్గర, డిఎస్పీ దగ్గర, అందరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. మరి పర్మిషన్ తీసుకోవాలంటే డబ్బులు కావాలన్నా ఎస్ఐలు, సిఐలు మన ఎంబడి వచ్చాడు, వాళ్ళకి దానికి కట్టి అది తీసుకోవాలి. ఆడ పోయినాక దానికి బ్యానర్లు కావాలి, ప్లకార్డులు కావాలి, ఇవన్నీ డబ్బులు ఎవరు ఇస్తారు? ఇప్పుడు స్పాన్సర్ ఇచ్చేటటువంటి సిచ్యువేషన్లో కూడా లేరు. ఎందుకంటే ఇచ్చిన వాడే కేసు అవుతాను, ప్యాడ్ ఇస్తే కూడా ప్యాడ్ ఇస్తాను దొరకదు, కేసు అవుతాను. కాబట్టి మీరు మండలాలు ఉన్న వాళ్ళందరూ సహకరిస్తే జిల్లా 360 రూపీస్ రూపీ ఒక్కరు కూర్చున్నంత కాదు మనం. అదొక్కటి కొడితే చేసి మనం జిల్లా యొక్క కలెక్టరేట్ పెట్టాలి అంటారు, కానీ ఎట్లా పెడతాం మేము? మా దగ్గర నిధులు లేవు కదా. ఇప్పటికే జేబులోకి వెళ్ళి పెట్టుకొని తిరుగుతున్నాం వాస్తవం. ఇందులో ఏమైనా జీతాలు ఇస్తారు ఎవరన్నా? ఎవరు జీతాలు ఇయ్యరు. మన ప్రాక్టీస్ పోగొట్టుకొని మీరు చూసి నా మెడికల్ షాప్ ప్రాక్టీస్ ఎట్లుంటుందో వదిలేసి వచ్చేసిన పిలవంగానే ఆడ పేషెంట్ ఉన్నారు, వదిలేసిన వచ్చిన. అంటే జిల్లాకు మీరు అందరూ సహకరిస్తే జిల్లా ముందుండి పనిచేసి మనకు ఖచ్చితంగా ట్రైనింగ్లు ఇచ్చే విధంగా మనం చేయాల్సి ఉంటుంది. ఈ ఉద్యమం మాత్రం ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ కర్ణాటకలో మొత్తం బ్యాన్ చేసారు, అదే రకంగా వరంగల్లో చేద్దాం, తెలంగాణలో చేద్దాం అనుకుంటారు, ఆంధ్రాలో కూడా స్టార్ట్ అయింది ఇప్పుడు అది. ఆంధ్ర కూడా అట్లే అవుతుంది. కాబట్టి మనం తొందరగా మేలుకొని ఏదన్నా పిలిపిస్తే మండలంలో అందరు రావాలి, అందరు రావాలి. నర్సంపేట దూరం అని కాదు, నర్సంపేట 6 మండలాలు వరంగల్కి వస్తారు కదా, మరి వాళ్ళకేం దూరం మనకేం దూరం కదా. కాబట్టి ఏది పెట్టినా కొంచెం మన మంది బాగా ఊపడితే బాగుంటుంది. అదే రకంగా అన్నగారు మీరు కొన్ని మంచిగా మీరు బాగా సీనియర్ అన్న, నాకు దాదాపు ఒక 3 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ నుంచి అధ్యక్షుని కాకుండా పరిచయం, పుట్టిగా పోతుండ కలిసేది. అన్న కూడా మంచిగా చేస్తాడు, ఎందుకంటే అన్న దగ్గర అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడతా కదా, చాలా టాలెంట్. కొంచెం అన్న సజెషన్ చేసుకుని సీనియర్లు దొరకాలి, మన సీనియర్ అన్నకు చేయాల్సిన అవసరం. ఎందుకంటే అది అన్న సెటిల్డ్ పిల్లలు అయిపోయారు. కానీ మరి మనందరం ఈ రోజుల్లో 4 రోజులు బంద్ పెడితే మనకి ఎంత ఇబ్బంది అయింది. మరి జీవితాంతం బంద్ పెడితే మన పరిస్థితి అంతా ఒకసారి ఊహించుకో. 4 రోజులు బంద్ పెడితే చిట్టీలు సంఘాలు ఆగినాయి, ఈఎంఐలు ఆగినాయి. మీరు బంద్ పెట్టినా? 4 డేస్ బంద్ పెట్టి అన్నీ బంద్ పెట్టలే. మేము జిల్లా నుంచి పిలిపించినాం, నయంకి చెప్పడం జరిగింది. మీకు అంటే ఒక రాయపర్తి మండలం తప్ప అన్ని మండలాలు బంద్ పెట్టినాయి. ఒక రాయపర్తి మండలం మరి నయం ఏం చేసిండు? మరి మీ అధ్యక్షునికి చెప్పినాం కదా మేము బంద్ పెట్టాలని.
రాత్రికి 8 గంటలకు ఫోన్ చేసి, రేపు పొద్దున మీ నాటపల్లి, పొద్దుపల్లి మీరు అందరూ నలుగురు రాని.
అదే. ఇప్పుడైతే మీరు వాట్సాప్లో మేము జిల్లా గ్రూపులు ఉన్నారు కదా, అందులో అది పెట్టితే అన్న చెప్పినట్టే నేను చెప్పిన అనుకోని మీరు కదలండి. ఏమైనా డౌట్ ఉంటే అన్నకు ఫోన్ చేయలేకుండా నాకు ఫోన్ చేయండి, అన్నకు చేయండి. కొంచెం టైట్ ఉంటే అన్నకు ఫోన్ చేయండి, మామూలు నాకు చేయండి. ఎవరికైనా ఫోన్ చేయండి మీకు డౌట్ ఉంటే. వాళ్ళే చేయాలని కాదన్నా. ఇప్పుడు నేను మామూలుగా సభ్యుని నుండి మండలాధ్యక్షుడి నుంచి జిల్లా అధ్యక్షుని కాలేదా? అంతే ఏముందా, పని చేసేటోడు ఎవడైనా పని చేయాలి, అంతేగాని ఆయన చెప్పలేని చెప్పలేదు, మనం చేసుకో తప్పేం లేదు. కాబట్టి చెప్పాలి.
పెద్దరికంగా ఉన్నారు కాబట్టి చెప్పాలి.
మేమైతే ప్రతిసారి సమాచారం అన్ని ఇస్తా, నేను ఇస్తా, హరిబాబు సార్ ముగ్గురం ఫోన్ చేస్తాం. ఆయన తెలుసా మీకు, ముగ్గురం ఫోన్ చేసి చెప్తాం. సరే ఓకే, జరిగింది జరిగింది, ఇప్పటి నుంచి అయినా స్ట్రాంగ్ చేసుకొని మీరు మంచిగా పరప సంఘంలా పెట్టుకొని మంచిగా నెల నెల మీటింగ్ పెట్టుకొని మంచిగా సాధక బాధకాలు చూసుకుంటా ఒకరి ఒకరు చెప్పుకోకుండా ఈ ఈయన నడుస్తుంది ఆయన నడుస్తుంది కొంచెం ఇవన్నీ బంద్ పెట్టి ఏవో ఈగోలోకి పోకుండా కొంచెం చేసుకొని మా జిల్లాకు మాత్రం మీరు అందరు మాత్రం 360 రూపీస్ ఒక స్కానర్ పెట్టినాం, దాన్ని కొట్టేస్తే మా జిల్లాకు వస్తాయి. దానివల్ల మేము పనులు చేయడానికి చెలకల ఆపడం, చెలకల చేయాలంటే మినిమం ఒక 30,000 40,000 ఖర్చు ఉంటుంది. పుట్టికి కాదు కదా, ఎక్కువ వస్తుంది. అట్లా ఇక విలేకరుల గురించి చెప్పొద్దండి, మామూలు విషయం కాదు. అన్నగాడు తట్టుకుని నాకు కిలో వరంగల్ నేను తట్టుకోలేకపోయినా మొన్న మొత్తం మొన్న చూసారు కదా అవన్నీ. కాబట్టి పెద్దగా ఉంటుంది. దీన్ని చేయాలంటే మీ రాయపర్తి మండలం నుంచి మాకు సహకరిస్తే జిల్లా ముందుకు పోయి అన్ని కార్యక్రమాలు చేపడతామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.